హాయ్ అండి అందరికీ, నా పేరు సుజన. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయిందండి. మా హస్బెండ్కి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను, టమాటా పప్పు. మా హస్బెండ్ సిక్స్ కల్లా స్టార్ట్ అవుతారండి డ్యూటీకి.
ఈరోజు లేట్ అయిపోయింది అని చెప్పి చూపిస్తుంది.
నేను డైలీ, ఈరోజు కొంచెం లేట్ అయింది, నేను డైలీ ఫోర్ థర్టీకి లెగుస్తున్నాను. నాకు ఇద్దరు పాపలండి. మా చిన్న పాపకి కొంచెం హెల్త్ బాగాలేదు, అందువల్ల నైట్ అస్సలు పడుకోలేదు. మార్నింగ్ టైంలో కూడా బాగా విసిగించేసింది. ఇంకా ఫైవ్కి లేచి మళ్ళీ తను నిద్రపుచ్చి నేను ఫైవ్ థర్టీ కాంచి స్టార్ట్ చేశాను వంట. ఇంకా స్పీడ్ స్పీడ్గా రెడీ చేసేయాలండి లంచ్ బాక్స్. మళ్ళీ సిక్స్కి అలా తను వెళ్ళిపోవాలి కదా, మళ్ళీ లోపల మళ్ళీ చిన్న పాప లెగిస్తే ఇక నా వెనకాలే తిరుగుతుంది, అమ్మ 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 అని. అస్సలు పని చేయనివ్వదు. నేను తన పక్కన కూర్చుంటే చాలు తనకి చక్కగా ఆడుకుంటుంది. మా చిన్న పాప లేచే లోపల నేను మ్యాక్సిమం పనులన్నీ చేసుకుంటానండి. ఇంకేమైనా చిన్న చిన్న పనులు ఉంటే తను చూ తను లేచాక తను చూసుకుంటూ చేసుకుంటాను. మా పెద్ద పాప మా నాన్న వాళ్ళ దగ్గరే పడుకుంటుందండి. వాళ్ళు పైన ఉంటారు, కింద పోర్షన్లో ఉంటాము. తను లేచినా నాకు ఇబ్బంది ఏమి ఉండదు. మా చిన్నపిల్ల లెగిస్తేనే చాలా ఇబ్బంది, పని చేసుకునేదేమి. మా పెద్ద పాప లెగవంగానే స్కూల్ పంపించేస్తానండి, తను రెడీ చేసి. తర్వాత మా చిన్నపిల్లని చూసుకుంటాను. ఇంకా ఈలోగా మా అక్క వస్తారండి. మేము మొత్తం ముగ్గురు, మా అక్క, నేను, మా చెల్లి. మా అక్క వాళ్ళు కూడా మా ఇంటి దగ్గరే. ఇంకా వాళ్ళకి చిన్న పాప ఉంది, మా చిన్న పాప తోటిదే. ఇద్దరికి నాలుగు రోజులే తేడా. తను నాలుగు రోజుల ముందు డెలివరీ అయింది, నేను నాలుగు రోజుల తర్వాత డెలివరీ అయ్యాను. ఇద్దరు చిన్నపిల్లలే కదా, ఆడుకుంటారు. ఇంకా మా అక్క వచ్చినప్పుడు ఇంకో ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే అవి కూడా నేను నిదానంగా చేసేసుకుంటాను. చేసుకొని మా చిన్న పాపని రెడీ చేసేసి తన్ని నిద్ర నిద్రపుచ్చుతాను. ఇంత కష్టపడి వంట చేస్తేనేమో మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళటం లేదు, వర్షం పడుతుందని. ఇంకా మా చిన్న పాపను తనకి ఇచ్చేస్తే ఆయన నిద్రపుచ్చేసారు. ఇంకా నేను సరే వీడియో తీసాం కదా ఒకసారి ఎడిట్ చేద్దాము అని ట్రై చేస్తున్నాను. వీడియోలకి చాలామంది చాలా టేక్స్ తీసుకుంటారు, నేను ఆడియోకి చాలా టేక్స్ తీసుకున్నానండి. మా చెల్లి పక్కనే ఉండి నేనైతే ఐదు నిమిషాలు చేసేస్తాను, నీకేంటి ఇంత టైం పడుతుంది అంటుంది. ఫస్ట్ ఆడియో కదండి, అందువల్ల కొంచెం లేట్ అయ్యిద్ది. కొంచెం కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటాను. మీరు సపోర్ట్ చేస్తే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా నాకు తెలియకుండా ఏమైనా మిస్టేక్ చేసి ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. Thank you for watching.